హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ Ala Andhrapradesh. అలాఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఈ నెల 27వ తేదీన జరగబోయే Vinayaka chavithi ఉత్సవాలకు సంబంధించి పోలీస్ శాఖ నిర్దిష్టమైన నిబంధనలను ప్రకటించిందనమాట. ఆ నిబంధనలు ఏంటో చూద్దామా? రాబోయే Vinayaka chavithi సందర్భంగా Guntur Jilla police శాఖ ఉత్సవ నిర్వాహకులకు పలు సూచనలు జారీ చేసింది. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాలు నిర్వహించాలని కోరారు. విగ్రహ ప్రతిష్టకు 5 లేదా అంతకంటే ఎక్కువ మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసి సంబంధిత పోలీస్ స్టేషన్లో అనుమతి పొందాలి. ప్రైవేటు లేదా ప్రభుత్వ స్థలాల్లో విగ్రహాల ఏర్పాటుకు సంబంధిత యజమాని లేదా పంచాయతీ లేదా మున్సిపాలిటీ అనుమతి తప్పనిసరి. మున్సిపల్, ఫైర్, విద్యుత్ శాఖ అనుమతులతో పాటు అగ్నిమాపక చర్యల కోసం ఇసుక, నీటిని ఏర్పాటు చేయడం తప్పనిసరి అని చెప్పి పేర్కొన్నారు. లౌడ్ స్పీకర్లను రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వినియోగించరాదని నిర్దిష్టమైన ఆంక్షలు పెట్టింది. ఊరేగింపుల్లో అసభ్య ప్రదర్శనలు కానీ, మద్యం సేవించడం కానీ, మత్తు పదార్థాలు సేవించడం కానీ పూర్తిగా నిషిద్ధం. ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి. నిమజ్జన వాహనాలు మంచి స్థితిలో ఉండాలి మరియు అనుభవజ్ఞులైన డ్రైవర్లను మాత్రమే నియమించాలి. శాంతియుత ఉత్సవాల కోసం నిర్వాహకులు పోలీసు నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని, ఏదైనా అవాంఛనీయ సంఘటనలను నిర్వాహకులే బాధ్యత వహించాలని ఎస్పీ సందర్భంగా చెప్పారు. ఇంకా ఎస్పీ గారు ఇంకేం మాట్లాడారు విందామా? మరింత కలుసు.
గుంటూరు ప్రజలందరికీ నమస్కారం.
Let's go.
సో ఇప్పుడు మనము Vinayaka chavithi పండగ మనం సెలబ్రేట్ చేయబోతున్నాము. దానికి సంబంధించింది పండాలు ఎరెక్ట్ చేస్తున్న వాళ్ళు కానీ, తర్వాత ఆ వినాయక శిలని మళ్ళీ నిమజ్జనానికి తీసుకుని ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు కానీ, నిమజ్జనం చేస్తున్నప్పుడు కానీ కొన్ని సూచనలు పాటించమని చెప్పేసి మన నిబంధనలు వేస్తున్నాము పోలీస్ తరపు నుంచి. అది ఫస్ట్ మీరు పండాలు ఎరెక్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ పర్మిషన్, ఫైర్ సర్వీస్ తరపు నుంచి ఒక పర్మిషన్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఆ పండాల్లో presence morning time, night time ఖచ్చితంగా ఉండాలి. తర్వాత Dj సిస్టమ్ మన 50 డెసిబుల్స్ అని చెప్పి దాని లిమిట్ లోపలికి మీరు యూజ్ చేయాలి. లేకపోతే మీరు Dj సిస్టమ్ అవాయిడ్ చేసి తీన్మార్ ఇలాగ ట్రెడిషనల్ గా వేసుకున్నా అది ఇంకా మంచిది. సో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది జరగకూడదు. తర్వాత మీరు ప్రొసెషన్ వెళ్తున్నప్పుడు కూడా తాగేసి ఎవరైనా కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టారంటే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఇమర్షన్ మీరు ఎక్కడ వెళ్ళి నిమజ్జనం చేస్తున్నారో ఆ నిమజ్జనం వెళ్తున్న రూట్ గురించి ముందే మీరు ప్లాన్ చేసుకోవాలి. మన శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి దానికన్నా ఎక్కడ రూట్ మనం ఇస్తున్నాం, పోలీస్ ఇస్తున్నామో ఆ రూట్ లో వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదే విధంగా నైట్ టైం కూడా నైట్ 10 నుంచి 6 వరకు ఎలాంటి సౌండ్ కూడా మనం వాడకూడదు అనేది మన కండిషన్, అది కూడా మనం ఎవరు వాడకూడదు. సో ఈ ఆల్ సూచనలు మీరు ఖచ్చితంగా పాటించి పోలీస్ కి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.